హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు గనక ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. పిల్లలైతే ఇప్పుడే స్కూల్కి వెళ్ళారండి. నేను ఇప్పుడు బట్టలు అయితే మడత పెట్టుకుని కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. బట్టలు అయితే మడత పెట్టేసానండి, ఇంకా సర్దేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు నేను పప్పు అయితే చేస్తున్నానండి. ఆనపకాయ పప్పు చేద్దామని ఆనపకాయ కట్ చేస్తున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి రెండు టమాటాలు, ఇదిగోండి పచ్చిమిర్చి మూడు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి అయితే వేసేసుకుంటున్నాను.
చూడండి, ఆనపకాయ ముక్కల్ని నేను ఈ సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి వండుకుని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పప్పు అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నాను, చాలా తక్కువ. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్. ఇదిగోండి, మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక పొయ్యి మీద అన్నం అయితే పెట్టేశాను. ఇంకొక పొయ్యి మీద పప్పు కూడా పెట్టుకున్నాను. అన్నం పప్పు ఉడికిలోపు సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయండి, అవి కూడా కడిగేసుకుంటాను. ఇదిగోండి చూడండి, అన్నం అయితే ఉడుకుతుంది. ఇదిగోండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వాష్ చేసుకుంటాను.
పప్పు కూడా అయిపోయింది, కట్టేసుకున్నాను. ఇదిగోండి పప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇదిగోండి పప్పు చూడండి ఉడికిపోయింది. ఇది మెదుపుకోకూడదండి. పప్పు తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇంకో పప్పు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఆనపకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది పప్పు. ఆనపకాయలు ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇక పప్పు అయితే రెడీ అయిపోయింది.
తీసుకురావడానికి అయితే వెళ్తున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.